ప్రయోజనాలకు కానీ అనేక రకాల అంశాల మీద వస్తాయని చెప్పని ఎదురు చూడడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటివరకు బకాయిలు ఉన్నాయో ఏదైనా దాని గురించి చర్చ వస్తుందేమో అని చెప్పని, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యం ట్రీట్మెంట్ లేక ఆరోగ్యశ్రీ బకాయిలు ఏమైనా చెల్లిస్తారేమో అని చెప్పని, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి మీద ఏమైనా తీపి కబురు చెప్తారేమో అని చెప్పని, ఆడపిల్ల నిధి కింద ఏదైతే పదిహేను వందల రూపాయలు ఇస్తారో దాని మీద ఏమైనా ప్రకటన చేస్తారేమో అని చెప్పని, రైతులకి మూడో విడత రైతు భరోసా ఇస్తారేమో అని చెప్పని, మొన్న ఏదో తుఫాను కారణంగా దెబ్బతిన్న రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తారేమో, పంట నష్టం ఇస్తారేమో ప్రకటన చేస్తారేమో అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూశారు ఈరోజు. కానీ ఈ క్యాబినెట్ అంతా కూడా ఎటువంటి ఎజెండా లేకుండా కేవలం వెంకటేశ్వర స్వామి మీద వేసిన నిందని ఏదైతే చంద్రబాబు నాయుడు నింద వేశారో ఆ నిందని ఏ విధంగా సమర్థించుకోవాలని చెప్పని మాట్లాడడానికే ఈ క్యాబినెట్ చర్చ జరిగిందనేది ఈరోజు నలుగురు మంత్రులు మాట్లాడిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నలుగురు మంత్రులు వచ్చారు. ఎప్పుడు మామూలుగా క్యాబినెట్ ఎజెండా చదవడానికి ఒకటే మంత్రి ఉంటాడు ఎప్పుడు కూడా, కానీ ఈరోజు నలుగురు మంత్రులు వచ్చారు ఈరోజు మాట్లాడటానికి. నలుగురు బాగా పెద్ద విషయాలు చెప్తారేమో, రాష్ట్రానికి అన్నిటి మంచి జరుగుతుందేమో అనుకుంటే వాళ్ళు మాట్లాడుకుంది ఏంటంటే క్యాబినెట్లో ఏ విధంగా ఈ లడ్డూ ప్రచారాన్ని చంద్రబాబు ఇంతకుముందు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ లడ్డూ మీద అపచారం చేసి అపరం చేశారో ఆ నిందని మీరు ప్రమోట్ చేయండి అని చెప్పే విధంగా నలుగురు మంత్రులు కూర్చొని మాట్లాడారు. చాలా హాస్యాస్పదంగా ఉంది. వాస్తవంగా పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్ గారు కేశవ్ గారు ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారం లేకుండా ఏమీ ఆధారాలు లేకుండా మాట్లాడు, గతంలో నేషనల్ ల్యాబ్ ఇచ్చింది కాబట్టి మాట్లాడారు అన్నారు. మీరు ఏదైతే మీరు మాట్లాడారో దాని మీదే కదా మనం సుప్రీంకోర్టుకి వెళ్ళింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే మీరు సిట్ అని చెప్పని ఒక కమిటీని వేశారు. మనకి డిఐజీ గారి గురించి తెలుసు, సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఎట్లాంటి మనుషులు మనకు తెలుసు. మామూలుగా ఒంటి మీద కాకి కాకి చొక్కా ఉంటుంది కానీ భావాలన్నీ కూడా ఎల్లో కలర్ బా చొక్కా భావాలతో ఉంటాయి అవన్నీ కూడా. అటువంటి వ్యక్తిని వేశారు. మీరు దేవుణ్ణి రాజకీయం చేయాలని చెప్పని ఇందాక చెప్తున్నారు, మేము దేవుణ్ణి రాజకీయాల్లో తీసుకురామని చెప్పని. అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ మాట మాట్లాడింది ఎక్కడ మొట్టమొదటిగా? లడ్డీలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పని ఎక్కడ కలిసి ఎక్కడ చెప్పారు ఆయన? తెలుగుదేశం పార్టీ మీటింగ్లో చెప్పాడు. మరి అది రాజకీయమా లేకపోతే రాజకీయం కాదు అది చెప్పమంటే ఒకసారి కేశవ్ గారు, మీరు ఫైనాన్స్ మినిస్టర్ కదా, మొట్టమొదటి మీరే మాట్లాడారు, మరి మీరు సమాధానం చెప్పాలి కదా. చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విషయాన్ని సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు కూడా బహుశా సెప్టెంబర్ నెలలోనే ఈ విషయం మాట్లాడింది తెలుగుదేశం పార్టీ మీటింగులో.
ఈ యొక్క విషయాన్ని మాట్లాడే సంగతి మీరు మర్చిపోతారేమో కానీ జనాలు మర్చిపోరు, గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా సిట్ ఏర్పాటు చేశారు మీరు. ఆ సిట్కి కూడా ఎవరినైనా సరే మీ అందరికీ కూడా తెలుసు, ఏది జంతు కొవ్వు ఉంది, అదేవిధంగా గొడ్డు మాంసం ఉంది, అదేవిధంగా చేప నూనె ఉందని చెప్పని నానా బాకులు మోయించారు. మామూలుగా కాదు, మీ ఎల్లో మీడియా అంతా దీనికే మాట్లాడారు. ప్రత్యేకంగా చెప్పాలంటే మన నాయుడు గారి టీవీ టీవీ ఫైవ్ ఇక పొద్దున్న లేస్తే జంతువు కొవ్వు కలిసిపోయింది, జంతువు కొవ్వు కలిసిపోయిందని చెప్పని వారు మాట్లాడిన సంగతి మనందరికీ కూడా తెలుసు. దానికి రిపోర్ట్ అంతా కూడా ఎగనెస్ట్గా వచ్చింది. ఏదైతే ఎన్డీడీబీ రిపోర్ట్ కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్ కానీ ఎక్కడా కూడా దీంట్లో పంది కొవ్వు కానీ యానిమల్ ఫ్యాట్ కానీ చేప కొవ్వులు కానీ ఎటువంటి ఏమీ కలవలేదు అని చెప్పి నా రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా అర్థమైంది, చంద్రబాబు నాయుడు, నా పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తప్పుడు ప్రచారాలు చేశారు అని చెప్పి అర్థమయ్యేటప్పటికీ దీన్ని కవర్ చేయడం కోసం దీన్ని కవర్ చేయడం కోసం ఈరోజు క్యాబినెట్లో ఏదైతే అధికార దుర్వినియోగం అంటారు కదా, ఆ దుర్వినియోగం చేయడానికి సిట్ నుంచి ఒక రిపోర్ట్ వచ్చినట్టుగా, రిపోర్ట్ వచ్చిందో బహుశా మాకు తెలియదు, దాని మీద ఉంటే బహిర్గతం చేస్తే చెప్పగలుగుతాం. ఆ సిట్ అధికారుల్లో కొంతమందిని పిలిపించుకుని మాట్లాడినట్టు, దాని మీద అడ్వకేట్ జనరల్ యొక్క ఒపీనియన్ తీసుకున్నట్టు, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుండగా సుప్రీంకోర్టు ఏదైతే మీరు సిట్లో కొంతమందిని సిబిఐలో కొంతమందిని వేసి కమిటీ వేసినప్పుడు దాన్ని సుప్రీంకోర్టు తీర్పు రాకముందు ఎందుకు అంత కంగారు పడతారు నాకు అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావాలి కదా, అప్పటిదాకా వేచి ఉండరంట, వీళ్ళు యాక్షన్ తీసేసుకుంటారట, అప్పటిదాకా వేచి ఉండరంట. అంటే సుప్రీంకోర్టు కంటే కూడా మీరు సుప్రీం అనుకుంటారు. మీరేమన్నా సుప్రీంకోర్టు కంటే మించిన అధికారాలు మీకున్నాయని మీరు భావిస్తారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మీకు సుప్రీంకోర్టు మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అను అమలు చేస్తారు వీళ్ళు. సుప్రీంకోర్టును కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడానికి సుప్రీంకోర్టు తీర్పు రాకముందే వీళ్ళు దీని మీద దీని మీద సపరేట్ కమిటీ వేస్తారట. కమిటీ కమిటీ వేసి మళ్ళీ నిజ నిజాలు తెలవాలంట. అసలు ఎలా వేస్తారు నాకు అర్థం కావట్లేదు. సిట్ అనేది మీ త్రిపాఠి గారు మీ సొంత మనిషే కదా, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ కదా. మరి అటువంటి వ్యక్తి ఉన్నాడు, మళ్ళీ దీని మీద క్యాబినెట్ అంతా కూడా ఆమోదించి చెప్పిందంట కంపల్సరీ మనం ఇంకో కమిటీ ద్వారా నిజాలు తెలపాలనేది. మీరు ఎన్ని కమిటీలు వేసుకోండి, మాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు, మేము దేనికి భయపడేది లేదు, బాధపడేది లేదు. మీరు తప్పు చేస్తే కోర్టును ఆశ్రయిస్తాం, దాంట్లో డౌట్ ఏం లేదు. మీరు సిట్ అని చెప్పేశారు, అది మాకు నచ్చలేదు, మేము సుప్రీంకోర్టుకి వెళ్ళి మా మా సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, దాంట్లో సిబిఐని ఇన్వాల్వ్ చేశారు. ఇప్పటికైనా కానీ మీరు సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఎన్ని కమిటీలైనా వేయండి, ఎన్ని విచారణలైనా చేయించండి, మాకు అభ్యంతరమేం లేదు. కాకపోతే అన్నీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కాదు, అవకాశం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా చేయండి ఎంక్వైరీస్ అన్నీ కూడా. రెండు వేల పద్నాలుగు నుంచి ఇందాక మా కరుణాకర్ రెడ్డి గారు కూడా చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగా మీరు గీ ఫ్లేవర్ రావడానికి ఏ విధమైన మీరు బోర్డులో తీర్మానం చేశారో అవన్నీ కూడా చూపెట్టారు కదా మీకు.
రెండు వేల పద్దెనిమిదిలో. వాటన్నిటి మీద కూడా కమిటీలు అండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అంతే తప్ప ఎందుకు ఇన్ని తిప్పలు పడతారో అర్థం కాని పరిస్థితి. అసలు ఎందుకు మీరు తిరుపతి లడ్డు పందికో కలిసింది, యానిమల్ పార్టీ కలిసిందని చెప్పని ఎందుకు మీరు ఇంత కష్టపడుతున్నారో? ఒక రాజకీయ పార్టీని ఎదుర్కోవడానికి మీకు సత్తా లేదు, చావ లేదు. లేకపోయేటప్పటికీ దేవుడి ద్వారా ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెడదామని చెప్పని ప్రయత్నం చేయడం అనేది చాలా బాధాకరం. ఏ ఒక్కరు కూడా దీన్ని హర్షించే పరిస్థితి, ఎవరు కూడా హర్షించే పరిస్థితి లేదు దీంట్లో. నేను దానికే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, దయచేసి ఈరోజు మూడున్నర గంటలు మీరు క్యాబినెట్ పెట్టుకున్నా, వాళ్ళు సంవత్సరాల పాటు సిబిఐ సిట్టు విచారణ జరిపించుకున్నా, ఏదేమైనా కానీ మీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వచ్చిన లారీలే కదా అవన్నీ కూడా, వాటిని పంపించామని చెప్పి ఈవో చెప్తున్నారు, వాటిని వాడారని చెప్పి మళ్ళీ మీరే చెప్తున్నారు. వీటన్నిటికీ కూడా ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి వర్తించవా అని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియపరచుకుంటాను. అదేవిధంగా అనిల్ సింగా అనిల్ సింఘాల్ గారి గురించి కూడా కొంచెం మాట్లాడారు. ఆయన ఇష్టం వాళ్ళ ఇష్టం ఏదైనా మాట్లాడారు. ఎందుకంటే అతను రెండు వేల పదిహేడులోనే అనిల్ సింఘాల్ ఈవోగా నియమించబడ్డారు. మా ప్రభుత్వం వచ్చాక నియమించాలి ఆయనేమి. రెండు వేల పదిహేడులోనే అతను ఈవోగా నియమించారు. అతను టర్మ్ ఉన్నంత వరకు కంటిన్యూ చేశారు. మరి అటువంటి పోని సింఘాల్ మీద మీకు అదే ఇబ్బందులు ఉంటే మళ్ళీ ఎందుకు కొత్తగా ఎందుకు నియమించారు? అతన్ని ఎవరు నియమించమని చెప్పారు? ఎవరు ఒత్తిడి చేశారు? ఎవరు ఒత్తిడి చేశారు? సమాధానం లేదు. మళ్ళీ మాకు ఏదో సిబిఐ సిట్ రిపోర్ట్లో మాకు ఆధారాలు వచ్చినాయి అంటే వాళ్ళకి నచ్చిన ఆఫీసర్ని వేసుకోవాలి అని చెప్పి ఉద్దేశంతో ఈయన్ని లేపేశారు. దానికి ఇది ఒక వంక పెట్టారు. దీంట్లో ఎవరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. కాకపోతే నేను ఒక్కటే నేను కోరుకునేది చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈ నలుగురు మంత్రులు నలుగురు మంత్రులు కూడా ఇందాక విలేకరుల సమావేశంలో మాట్లాడుతుంటే విలేకరులు నువ్వే పేపరు, ఏ టీవీ, సాక్షియా, ఆ సర్లే, నువ్వు అసలు సమాధానం చెప్పే సమాధానం మీ దగ్గరుంటే నలుగురు మంత్రులు మాట్లాడారు, దాంట్లో పార్థసారథి గారు కూడా మాట్లాడారు, మేము కొనుగోలు కమిటీలో ఉన్నాం కానీ మాకు సంబంధం లేదని చెప్పని. అంటే వాళ్ళ పార్టీ మారిపోతే మాత్రం కొనుగోలు కమిటీతో సంబంధం లేదు. వేమిరెడ్డి ప్రశా ప్రశాంత్ రెడ్డి గారు మా ఆమె కూడా కొనుగోలు కమిటీలో ఉందే, పార్థసారథి గారు ఉన్నారు. వాళ్ళైతే మీడియా ముందు కూర్చొని అయ్యో మా కొనుగోలు కమిటీలో మాకేం సంబంధం లేదండి, వాళ్ళే చూసుకున్నారు. అంటే వాళ్ళ పార్టీలో కండవ కప్పితే మాత్రం వాళ్ళకి సంబంధాలే ఉండవు. అసలు అందులో కూడా నిన్న సిట్ రిపోర్ట్లో సరే అది సిబిఐ సిట్ది మన ఇచ్చింది కరెక్టా కాదనేది వేరే విషయానికి వెళ్తే దాంట్లో ఎక్కడ కూడా వైవి సుబ్బారెడ్డి గారి పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదే. మెన్షన్ చేయనప్పుడు మీరు ఇందాక వైవి సుబ్బారెడ్డి గారు నిందితుడు అని చెప్పి ఏ విధంగా మీరు చెప్తారని ఒక సుప్రీంకోర్టులో ఒక అంశం ఉండగా వీళ్ళు పలానా వాళ్ళు నిందితులు అని చెప్పే అధికారం మీకెక్కడిది అసలుకి? మీకెక్కడికి?
ధర్మారెడ్డి గారు నిందితుడు, సుబ్బారెడ్డి గారు నిందితుడు అని చెప్పని మీరు ఏ విధంగా దాన్ని మీరు చెప్తారు? సిటీ రిపోర్టు, సిబిఐ రిపోర్టు కోర్టుకి ఇచ్చింది, సుప్రీంకోర్టు దాన్ని డిసైడ్ చేస్తుంది, what is this, what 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 is what అని చెప్పని. అంతే తప్ప మీరెవరు ఇవన్నీ చెప్పడానికి? దీనికి మూడున్నర గంటలు చర్చ. పవన్ కళ్యాణ్ గారేమో చైర్మన్ గారికి అడిగారా అని చెప్పని ఆయన అడిగారట, వీళ్ళు మేము చైర్మన్ గారికి ఇచ్చామని చెప్పారంట. ఒక సినిమా కథలల్లి అంటే వీళ్ళు ఆల్రెడీ పూర్తిగా కూడా ఫెయిల్ అయిపోయిన సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ కూటమి ప్రభుత్వం తప్పు చేసింది, లేని అపచారాన్ని ఉన్నట్టుగా చెప్పారు, అది ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ద్వారా బట్టబయలైంది. దాన్ని కవర్ చేసుకోవడానికి అనేక రకాల తంతాలు, తంతాలు మామూలు కూడా కాదు, ఏదైతే రోడ్డు మీద ఫ్లెక్స్లు కట్టడం, ఇంటికి పాంప్లెట్లు పంపించడం, అదేవిధంగా ప్రతి వాళ్ళకి ఏదో ప్రతి మీటింగ్లో కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ మీటింగ్లో మాట్లాడారు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు ఇటువంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి సుప్రీంకోర్టు మీకు చెప్పిందా చెప్పలేదా? అయినా కానీ ఎక్కడ మైక్ దొరికితే అక్కడ మీరు ప్రతిరోజు కూడా మాట్లాడేది తిరుపతి లడ్డు గురించి కదా. ప్రతిరోజు కూడా ఇది రాజకీయం చేస్తుంది ఎవరు చేస్తున్నారు సార్ చెప్పండి చంద్రబాబు నాయుడు గారు? తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయం చేస్తుంది ఎవరు? మీరు కాదా చెప్పండి? మీరు బిగించేసిందే రాజకీయ పార్టీలోంచి బిగించేసారు ఈ కార్యక్రమాన్ని. ఇవాళ క్యాబినెట్లో మాట్లాడింది కూడా మీరు పార్టీ వాళ్ళే కదా, అక్కడంతా కూర్చొని క్యాబినెట్లో కూర్చొని. అసలు సుప్రీంకోర్టు ఏమి తీర్పులు రాకుండా ఇంకో కమిటీ వేస్తారంటే, అంటే ఈ కమిటీ ద్వారా ఏదో మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ వీళ్ళందరినీ పిలిపించుకోవడం, వీళ్ళందరి మీద కూడా వాళ్ళకున్న మీడియా ద్వారా రాయించుకోవడం తప్ప అల్టిమేట్గా అల్టిమేట్గా కూడా ఏదైతే ల్యాబ్ రిపోర్ట్స్ ఉన్నాయో వాటిని ఎవ్వరు కూడా మార్చలేరు. మీరు చెప్పిన జంతువు కొవ్వు, పంది కొవ్వు, అదేవిధంగా చేప నూనె లేదనేది సుస్పష్టంగా క్లియర్గా కూడా రిపోర్ట్లో చెప్పింది. ఏది ల్యాబ్ రిపోర్ట్స్లో, వాటిని ఎవ్వరు కూడా మార్చలేరు. ఈ తప్పుని ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు పెడదాం అనుకున్నా కానీ ఈరోజు ప్రజలను నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది, మీరు హిందువుల ముసుగులో హిందువుల ముసుగులో ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము ఎదుర్కొంటాం, వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దోషిగా పెడదాం చూస్తుంటే చివరికి హిందువులు ద్రోహులుగా మిగిలిపోయేది. ఈ కూటమిలో ఉన్న మూడు పార్టీలు కూడా హిందువులు ద్రోహిగా మిగిలిపోతాయి, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. రాజకీయాల కోసం దేవుణ్ణి రోడ్డు మీద తీసుకొస్తారు, ఎందుకు తీసుకొస్తారు నాకు అర్థం కావట్లేదు. దీనికోసం మూడున్నర గంటలు క్యాబినెట్లో చర్చించాలా? సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంతవరకు ఎదురు చూస్తుంటే బాగుండేది, కానీ ఆ తీర్పు రాకుండానే ఏదో ఆ తీర్పు అంతా మీరే చెప్పేస్తున్నారు. ఇది సుప్రీంకోర్టుకి విరుద్ధంగా మీరు చేస్తున్న కార్యక్రమాలు తప్పకుండా ఇవన్నీ కూడా మేము సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తాం. నూటికి నూరు రూపాయలు చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుడు ప్రచారాల్ని తిప్పి కొడతామని చెప్పి కూడా మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను. Thank you.